ఇది ఒక ట్రెడిషనల్ రెసిపీ, ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తారు. పూజలు చేసినప్పుడు ప్రసాదంగా చాలా బాగుంటుంది. ఇది పాతకాలం అంటే మన పెద్దవాళ్ళు చేసేవాళ్ళు. నాకు ఈ మధ్య రెగ్యులర్ గా వచ్చే కామెంట్ లో ఇది ఒకటి అనమాట. ఇంకెందుకు రెసిపీ స్టార్ట్ చేసుకుందాము. ఫస్ట్ అయితే పెసరపప్పుని ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని వాటర్ పడకుండా పెసరపప్పు వేసేసుకోవాలి. నార్మల్ పెసరపప్పే నానబెట్టాను, లేదు అంటే పొట్టు పెసరపప్పు కూడా ఉంటుంది, అది కూడా వేసుకోవచ్చు, అది ఇంకా హెల్దీ. ఫస్ట్ ఒకసారి వాటర్ పోయకుండా మిక్సీ చేసుకుని ఈ విధంగా గట్టిగా ఉంటుంది కదా, ఇంకొంచెం వాటర్ పోసుకుని స్మూత్గా గ్రైండ్ అయ్యేలాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి. నెక్స్ట్ బెల్లం తురుముకోవాలి. బెల్లం ఒక కప్పు తీసుకుంటే ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను, అంటే ఈక్వల్ క్వాంటిటీ ఉండాలి, తీపి కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుని బెల్లం వేసేసుకోవాలి ప్యాన్లో. ఈ బెల్లానికి కప్పున్నర వరకు వాటర్ పోసుకుని ఈ బెల్లం కరిగేంత వరకు కరిగించుకుని పెసరపప్పు పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి. ఏ స్వీట్ చేసినా చిటికెడు ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా, కొంచెం ఉప్పు వేసుకుని బెల్లం వాటర్లో చెత్త రాళ్ళు ఏమన్నా ఉంటే మాత్రం వడకట్టుకోవాలి. ఇది మంచి బెల్లమే కాబట్టి డైరెక్ట్గా వేసేసాను పిండి. స్టవ్ని పూర్తిగా సిమ్లో పెట్టేసుకుని ఒక 2 యాలకుల్ని పౌడర్లా చేసేసుకుని డైరెక్ట్గా వేసేసుకోవడమే, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది బాగా మిక్స్ చేసుకుంటూ దగ్గరికి రానివ్వాలి. ఈ బెల్లం వాటర్లో పెసరపిండి ఉడకాలి కదా, కాసేపు కలుపుకుంటూనే ఉండాలి, అడుగు పట్టుకోకుండా చూసుకోవాలి. నాన్ స్టిక్లో చేసుకుంటే అడుగు అంటకుండా ఉంటుంది, కానీ నేను స్టీల్ దాంట్లో వేసాను కాబట్టి దగ్గరుండే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దగ్గరికి వచ్చిన తర్వాత వాటర్లో చేయి పెట్టి ఈ విధంగా పెట్టి చూసామంటే మనకి చేతికి ఏమీ అంటుకోలేదనుకోండి, ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒకసారి కలిపేసుకుంటే ప్యాన్ నుంచి కూడా సపరేట్ అయిపోతుంది. దీన్ని స్టవ్ మీద నుంచి దింపేసుకొని ఒక ప్లేట్ తీసుకుని దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ అప్లై చేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకుని ఉంచుకున్నాం కదా పెసరపప్పు, ఇది పూర్తిగా చల్లారక ముందే ఈ ప్లేట్లోకి వేసేసుకోవాలి. గరిటెతో కానీ దేంతో అయినా స్ప్రెడ్ చేయడం అంత ఈజీ అవ్వదు, చేత్తోనే స్ప్రెడ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నా సరే కొంచెం తడి చేసుకుంటూ చేసుకోవాలి. నెక్స్ట్ ఇవి పూర్తిగా ఆప్షనలే అనమాట. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను కాజుని. ఇది పూర్తిగా చల్లారక ముందే వీటిని స్ప్రెడ్ చేసుకోవాలి. లోపలికి వెళ్ళే విధంగా ఒక గ్లాస్తో ఈ విధంగా వత్తాను. కాజు వేసుకోకపోయినా పర్వాలేదు, నార్మల్గా అయినా చేసుకోవచ్చు. నైఫ్తో కానీ లేదు అంటే కట్టర్ ఉంటే ఈ విధంగా కట్టర్తో కట్ చేసుకోవచ్చు. నైఫ్తో కట్ చేసుకుంటే డైమండ్ షేప్లో కానీ లేదు స్క్వేర్ షేప్లో కానీ కట్ చేసేసుకోవచ్చు. చూడండి, మూన్ షేప్లో కట్ చేశాను నేనైతే. ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్న తర్వాత కొంచెం పిండి మిగిలిపోతుంది లాస్ట్కి. దీన్ని ఒకసారి కలిపేసుకొని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోవచ్చు చాక్తో. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ప్యాన్ పెట్టుకుని ఇది హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి వేసుకుంటూ డీప్ ఫ్రై చేసేసుకోవడమే. అంటే మీడియం హీట్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే ఒకసారి మాడిపోయినట్టు బ్లాక్ కలర్లో వచ్చేస్తాయి. అలా కాకుండా మీడియం హీట్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా మంచి కలర్ వచ్చినాయి కదా. ఇవైతే ఆయిల్ కూడా అస్సలు పీల్చు. ఒక సైడ్ కాజు కనిపిస్తూ ఇంకొక సైడ్ ఫ్లాట్ గా ఉంటాయి. బెల్లం పెసరపప్పుతో చేసాం కాబట్టి తినటానికి కమ్మగా ఉంటాయి. చంద్రకాంతలు రెడీ అయిపోయినాయి. ఒక్కొక్క సైడ్ ఒకలా పిలుస్తారు కదా, మీరేమని పిలుస్తారు కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి friends. Thank you, thanks for watching. Bye.